గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకి, ప్రజాప్రతినిధులకి, ప్రజలకి మరియు మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. విజన్ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడులో భాగంగా మొదటి సూత్రంగా చెప్పినటువంటి పేదరిక నిర్మూలన భాగంగా పేదలకు సేవలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ చేయడానికి మన అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం కె బోయినపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభైలో ఆర్థిక సంస్కరణల తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అభివృద్ధి మరియు ఇతరత్ర వినూత్న కార్యక్రమాలకి మీరు నాంది సార్. దానిలో భాగంగా పీ ఫోర్ పథకం వినూత్నమైన మరియు దేశానికి మరియు ప్రపంచానికి ఒక ఆదర్శమైన కార్యక్రమాన్ని మీరు ప్రారంభించారు సార్. దాంట్లో భాగంగా మీరు ప్రవచించినటువంటి సమాజంలో ఉన్నతంగా ఉన్నటువంటి పది శాతం వర్గం అనేది మార్గదర్శులుగా, ఇరవై శాతం కుటుంబాలు ఆర్థిక పిరమిడ్లో అట్టడుగున ఉన్న వారిని ఆదుకోవాలని, బంగారు కుటుంబాలుగా దత్తత తీసుకోవాలని మీరు పేర్కొన్నారు సార్. దానికి అనుగుణంగా అన్నమయ్య జిల్లాలో ఏడు వేల డెబ్బై ఆరు మార్గదర్శకులు, అరవై ఒక్క వెయ్యి ఆరు వందల అరవై తొమ్మిది మంది బంగారు కుటుంబాల్ని దత్తత తీసుకోవడం జరిగింది సార్. ఈ పీ ఫోర్ అనే కాన్సెప్టు ప్రారంభ దశలో ఉన్నప్పుడు మీరు రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి గ్రామానికి వచ్చి అక్కడ రెండు కుటుంబాలను దాతల ద్వారా మార్గదర్శుల ద్వారా హౌసెస్ని కట్టించాలని మీరు సూచించారు సార్. మరి దానికి అనుగుణంగానే వెంకటరమణ గారు, లోకేష్ గారు అనే ఇద్దరు మార్గదర్శులు ఒక్కొక్క ఇంటికి ఏడున్నర లక్షల రూపాయలు చొప్పున ఇచ్చి మరి వారికి ఇల్లు కూడా నిర్మించి పూర్తి చేయడం జరిగింది సార్. వారిద్దరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ సభ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి కళ్యాణి గారికి, మరొక మరొక వ్యక్తికి రాజంపేటకు చెందినటువంటి గురునాథం ఏసమ్మ గారికి కూడా, ఇద్దరిని కూడా దత్తత తీసుకోవడానికి ముందుకు వచ్చిన వెంకటరమణ గారికి, యు సుబ్రహ్మణ్యం గారికి కూడా సభా వేదికగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను నేడు అన్నమయ్య జిల్లాలో దాదాపు రెండు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల అరవై కుటుంబాలకు పెన్షన్దారులకు తొంభై నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు పంపిణీ కార్యక్రమంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తరువాత రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ చమర్తి జగన్మోహన్ రాజు గారు ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు మనందరి అదృష్టం ఏంటంటే, సారుగా మన చంద్రబాబు నాయుడు గారు మన ఆరాధ్య దైవం ముఖ్యమంత్రి అయ్యి ఇప్పటికి సరిగ్గా ముప్పై సంవత్సరాలు పూర్తయి తెలుగు జాతి కీర్తిని ప్రపంచవ్యాపితం చేసినటువంటి రోజు. అటువంటి రోజు మన మన ముఖ్యమంత్రి గారు మన మన రాజంపేటలో ఉండడం మనందరి అదృష్టం, మనందరికీ పండుగ. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి మరి పాదాభివందనం చేసుకుంటూ ఉన్నాను. ఈ ముప్పై ఏళ్ల కాలంలో అతి కీలకమైనటువంటి కార్యక్రమాలు, సంస్కరణలు చేపట్టడం జరిగింది.